ఇక మిత్రపక్షాలు, బీజేపీ కార్యకర్తలు, నాకు వివిధ రాజకీయ పార్టీ కార్యకర్తలు సన్నిహిత సంబంధాలు ఉంటాయి. అందులో బీజేపీ కార్యకర్తలతో ఎక్కువ సంబంధాలు ఉంటాయి విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి. అందుకే రెండు ఎన్నికల్లో నా కోసం పనిచేసే అవకాశం వారికి రాలేదు. ఈ ఎన్నికల్లో మిత్ర ధర్మంలో భాగంగా అవకాశం వచ్చింది. సాప కింద నీరులా సోషల్ మీడియాలో ఫోటోలు లేకుండా, పేపర్లో ఫోటోలు లేకుండా క్షేత్రస్థాయిలో బృందాలుగా ఏర్పడి వారు చేసిన ఇంటింటి ప్రచారం, వారు చేసిన ఇంటింటి ప్రచారం అద్భుతంగా లభించింది. ఇక జనసేన కార్యకర్తలు, జన సైనికులు, నేను అందరికీ చెప్పా, మనం వాస్తవాలు ఒప్పుకొని తీరాలా. ఒక్క జన సైనికుడు 10 మంది రాజకీయ పార్టీ కార్యకర్తలకు సమానం. ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని 10 మంది రాజకీయ కార్యకర్తలకి సమానం. ఆ జన సైనికులను అడిగా, ఈ విధంగా వేల కోట్ల కోటీశ్వరుడు అంటయ్యా నా మీద దిగాడంట, కోట్లు కుమ్మరిచ్చేస్తారంట, గేమ్ చేంజ్ చేసేస్తారంట, 5 రోజుల్లో మార్చేస్తారంట. జన సైనికులు మేము ఉండమన్నా, ఆయన సంగతి మేము చూసుకుంటామని చెప్పని వచ్చి నాకు చేసినటువంటి సహాయం. ఇదే కాకుండా కమ్యూనిస్టు పార్టీల అభిమానులు, ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసే కార్యకర్తలు వాళ్ళు పోటీ చేసి ఉన్నారు కాబట్టి వారికి చేసుకుంటారు. కానీ సగటు కమ్యూనిస్ట్ పార్టీ అభిమాని సిపిఎం, సిపిఐ, రాడికల్సా తేడా లేకుండా వామపక్ష భావాలుండే సగటు అభిమానులు ఒక్కటి ఆలోచన చేశారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనవాడు, ప్రజల మనిషి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పిలిస్తే పలికే ఎమ్మెల్యే, 24x7, 365 days నెల్లూరులో ఉండే ఎమ్మెల్యే, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తే ఎమ్మెల్యే, ఈరోజు వేల కోట్ల కోటీశ్వరుడు వచ్చి గేమ్ చేంజ్ చేస్తానంటే ఏందిరా దొర, ఏందిరా నీ పాలన ఏందిరా దొర, ఏందిరా నీ పొగురేందిరా అనే రీతిలో స్పందించి ఆనాటి దొరల మీద తెలంగాణ సాయుధ పోరాటాన్ని గుర్తు చేసుకుని నిశ్శబ్ద విప్లవం, వామపక్ష భావజాలాల వ్యక్తులు నిశ్శబ్ద విప్లవం.